స్వేచ్ఛగా బతకాలి, ఎలా స్వేచ్ఛగా మనం జీవించాలని చెప్పేసి ఆనాటి పెద్దల పోరాటమే ఈనాటి మన ఈ జెండా పండుగ. సంవత్సరంలో రెండు సార్లు జెండా పండుగ వస్తుంది. ఒకటి ఇండిపెండెన్స్ డే, ఇంకోటి మన ఆగస్ట్ 15 అయినటువంటి రిపబ్లిక్ డే. ఇలాంటి సంవత్సరానికి రెండు సార్లు వచ్చిన పండుగను కూడా ఎంతో ఘనంగా మనం చేసుకోవాలి. పూర్వీకులు తెచ్చిన స్వాతంత్రాన్ని మనం గుర్తు తెచ్చుకొని, పూర్వీకులు ఏవైతే మహాత్మా గాంధీ గారు కానీ, వల్లభాయ్ గారు కానీ, అలాగే ఛత్రపతి గారు కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, అలాగే లక్ష్మీబాయి గారు కానీ, ఇలాంటి పెద్దలు ఎంతో మంది త్యాగఫలమే ఈ రోజు మన యొక్క స్వాతంత్ర దినోత్సవం. వీళ్ళ గురించి మన చరిత్రలో బుక్లో సంవత్సరం సంవత్సరం కూడా చెప్పే అవకాశం మా లైఫ్ స్కూల్ మాకు కల్పించినందుకు ధన్యవాదాలు. ఎప్పటికైనా పోరాటం, మన జీవితమే పోరాటం. మనం ఎప్పుడూ పోరాడుతూనే ఉండాలి. చదువు కోసం పోరాడాలి, బతకడం కోసం పోరాడాలి, ఉద్యోగం కోసం పోరాడాలి, జాబు చేయడం కోసం పోరాడాలి. ఇలాంటి పోరాటంలోనే మనకి 32 మంది ప్రాణ త్యాగాలు చేసి స్టీల్ ప్లాంట్ ని తెచ్చారు. ఈ స్టీల్ ప్లాంట్ ని పోరాటంలో సాధించుకున్నాం. ఈ రోజు ఈ స్టీల్ ప్లాంట్ తాలూకు పిల్లలందరూ కూడా ఈ లైఫ్ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళు సరిగా జీతాలు లేకపోయినా సరే, ఎక్కడైతే బెటర్ విద్య జరుగుతూ, ఎక్కడైతే తక్కువ జీతాలతో, ఎక్కడైతే తక్కువ ఫీజులతో స్కూల్ చెప్తారంటే అది ఒక లైఫ్ స్కూలే. ఈ లైఫ్ స్కూల్లో మంచి ఫ్యాకల్టీ ఉండి కూడా మంచి విద్యను అందిస్తున్నారు. ఈ లైఫ్ స్కూల్లో మేము చదువుకుంటే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి మన ఇక్కడ ఉన్న కార్మికులందరూ కూడా అనుకొని ఇక్కడ జాయిన్ చేయడం జరుగుతుంది. మరొకసారి పోరాటంతో సాధించుకున్న స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు ఇక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వం అమ్ముతుంది. ఈ కేంద్ర ప్రభుత్వానికి పోరాటం చేయండి నాన్న. ఆనాడు గాంధీ గారు వీళ్ళు ఎలాగైతే పోరాటాలు చేశారో, ఈనాడు మా భవిష్యత్తు కోసం మీరు ఈ స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేసి స్టీల్ ప్లాంట్ ని రక్షించని చెప్పి మీ పిల్లలందరూ కూడా మీ పేరెంట్స్ చెప్పి, పేరెంట్స్ అందరూ కూడా ఈ పోరాటంలోని స్టీల్ ప్లాంట్ ని రక్షించుకొని మన భవిష్యత్తుని మనం కాపాడుకోవాలని చెప్పి ఈ ఇండిపెండెన్స్ డే రోజు కూడా ఈ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే అత్యంత దౌర్భాగ్యం మాకు కలిగిందని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.